Hi friends, welcome to Jaya channel. కరకరలాడే జొన్న రొట్టెని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, దానిలోకి టేస్టీగా ఉండే పల్లీల కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అని నేను ఈ వీడియోలో చేసి చూపిస్తాను. Now let us come to the video friends. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేయించుకోవాలి. వేరుశనగలు మొత్తము కూడా మాడకుండా నీట్గా వేయించుకోవాలి. అవి మాడకుండా ఉండాలి అంటే మనము వాటిని ఈ విధంగా రోల్ చేస్తూ ఉన్నట్లయితే అవి మాడకుండా చాలా పర్ఫెక్ట్గా వేగుతాయి. సో ఇప్పుడు మనము వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ పొట్టు అంతా కూడా తీసివేసుకోవాలి. అలా ప్రిపేర్ చేసుకున్నటువంటి వీటిని మనము ఒక గ్రైండ్ జార్లో అంటే మిక్సీలో వేసుకొని వాటిని మనము పౌడర్గా ప్రిపేర్ చేసుకోవాలి. దాని తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి కర్రీ వండుకోవడానికి. దీనిలో మనము కావలసినంత నూనె, అంటే పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు ఆయిల్ ఫుడ్ కదా కాబట్టి తక్కువ వేసుకోవాలి. అందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యూజ్ చేసుకోవాలి. ఇంకా ఆవాలు ఒక పావు టేబుల్ స్పూన్. ఇవి కొంచెం లైట్గా చేంజ్ అవ్వగానే ఒక పచ్చిమిరపకాయ కూడా ఇందులో వేసుకోవాలి. దీని తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా ఇవి కొంచెము బ్రౌన్ కలర్కు వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీనిలో కొద్దిగా మనము ఒక నాలుగైదు కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెము ఇందులో అల్లం పేస్ట్ వీటికి అన్నిటికీ ఉల్లిపాయలకు పట్టి కొంచెము ఫ్లేవరు అనేది పచ్చి స్మెల్ పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా మనము ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అది మాడకుండా ఉల్లిగడ్డలు పర్ఫెక్ట్గా వేయించుకోవడానికి అవి టేస్ట్ కూడా బాగుంటాయి. సో ఇప్పుడు మనము వన్ మినిట్ దీనిని లిడ్తో క్లోజ్ చేయాలి. ఆ పచ్చి స్మెల్ అంతా పోయే వరకు మూత పెట్టి తర్వాత మనము మళ్ళీ ఒక వన్ మినిట్ తర్వాత లిడ్ తీసినాక ఇందులో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పల్లీల పొడి ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా మనము పర్ఫెక్ట్గా ఉల్లిగడ్డలకి ఈ పల్లీ పొడి మొత్తం కూడా కలిసే విధంగా దీన్ని కలియపెట్టుకోవాలి. సో ఇప్పుడు ఈ విధంగా కలుస్తున్నటువంటి కలిపినటువంటి ఈ మిశ్రమాన్ని ఒక వన్ మినిట్ మనము మళ్ళీ లిడ్తో క్లోజ్ చేసుకోవాలి. కొంచెం ఆ ఫ్లేవర్ అనేది పర్ఫెక్ట్గా పట్టేస్తుంది. తర్వాతకి మనము ఒక వన్ టేబుల్ స్పూన్ కారము, రెడ్ చిల్లీ పౌడర్ మన టేస్ట్కు తగినంతగా, దాంతోపాటు సాల్ట్ కూడా enough to taste salt add చేసుకోవాలి. సో ఈ రెండింటిని మనము మిశ్రమం అంతా కలిసిన తర్వాత మనము దీనికి సరిపడ క్వాంటిటీలో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ కొంచెము ఆ పల్లీ కర్రీ అంటే ఆ కూర ఉడికే విధంగా కొంచెము గ్రేవీ వచ్చే విధంగా చిక్కగా గ్రేవీ రావడానికి అనుకూలంగా యూజ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా మనము గరిటెతో ఆ పల్లీలు గడ్డ కట్టకుండా ఆ పౌడరు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మనము ఒక మూడు నాలుగు నిమిషాలు అదే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీని మీద మళ్ళీ మనము మూత పెట్టుకొని కాసేపు దీన్ని ఉడకనివ్వాలి. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో మనము దీనిని ఉడికించి ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత చూసినట్లయితే ఆ వాటర్ అంతా కూడా వాటికి పట్టేసి చాలా చక్కగా గ్రేవీ లాగా చిక్కగా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా ఇది చాలా పర్ఫెక్ట్గా ఇది ఉడుకుతుందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీ చట్నీ చూసాము, పల్లీలతో మనము వేరుశనగలతో స్వీట్స్ చూసాము. బట్ పల్లీల కర్రీ అంటే వేరుశనగ కూర ఏ విధంగా ఉంటుంది మనము ఈ వీడియో చూసినాక మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా ఏ విధంగా ఆయిల్ అనేది పైన ఇలా ఫ్లోట్ అవ్వాలి. అలా ఫ్లోట్ అయినప్పుడు ఈ కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడికింది అని తెలిసిపోతుంది. సో ఇప్పుడు మనకు ఈ వేరుశనగ కూర పర్ఫెక్ట్గా గ్రేవీతో రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో మనము కావాల్సినంత జొన్న పిండి మనకి ఎంత అవసరం ఉంటే అంతవరకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కాసిన్ని నీళ్లు వేడి చేసుకొని అందులో కొంచెము సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నీళ్లు వేడవగానే మనము ఈ యొక్క జొన్న పిండిలో కలుపుకోవాలి. వేడి నీళ్ళతో కలపడం వల్ల పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. రొట్టె చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ జొన్న పిండి మొత్తము కూడా మనము వేడి నీళ్ళలో కలిపాం కదా, ఈ విధంగా మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంకా మనకు కొంచెం వాటర్ అవసరం అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్నటువంటి ఈ పిండిలో ఉన్న వాటర్ మొత్తం కూడా పిండికి కలిసే విధంగా మనము చూసుకోవాలి. సో ఇప్పుడు మనము దీనిని ఈ విధంగా కలిపిన తర్వాత ఇదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుందా లేదా అని చెక్ చేసుకోవాలి. సో ఇలా కలిపినటువంటి ఈ మిశ్రమాన్ని దాదాపుగా మనము ఒక ఫైవ్ మినిట్స్ ఆ విధంగా మనము స్టేబిలిటీగా ఉంచాలి. ఇలా మనము లిడ్తో ఒక ఫైవ్ మినిట్స్ క్లోజ్ చేసి పెట్టుకోవాలి. అలా ఉంచడం వల్ల ఏంటంటే పిండి మొత్తము కూడా కొంచెము నానిపోతుంది. సో పర్ఫెక్ట్గా మనకి రొట్టెలు చేసుకోవడానికి పిండి అనుకూలంగా రెడీ అవుతుంది. ఇలా పిండి మొత్తం కూడా మనము ముద్దలాగా పర్ఫెక్ట్గా దీన్ని కలుపుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా గడ్డలు కట్టకుండా చాలా నీట్గా వస్తుంది పిండి ఇలా నానబెట్టుకోవడం వల్ల. ఇప్పుడు మనము దీన్ని మనము ఒక టూ మినిట్స్ పక్కకు ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనము పళ్ళెంను బోర్లించి దానిపైన ఒక క్లాత్తో కవర్ చేసుకోవాలి, లేదా రొట్టెలు చేసే పీటైనా పర్వాలేదు. దాన్ని ఈ విధంగా మనము క్లాత్తో కవర్ చేసి మనము తీసుకున్నటువంటి రొట్టె ఉంటుంది కదా, రొట్టె పిండి ఉంటుంది కదా, దాన్ని మనము దీని మీద ప్రెస్ చేసుకోవాలి. ఇలా మనము వేళ్ళతో ప్రెస్ చేస్తున్నట్లయితే రొట్టె చాలా బాగా సాగుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అది చాలా టేస్టీగా ఉంటుంది. మనము మ్యాక్సిమము కోలతో మన చపాతీ చేసినట్టుగా ప్రిపేర్ చేస్తారు. అలా చేయడం కంటే ఇలా చేసిన రొట్టెలు చాలా టేస్టీగా ఉంటాయి.
ఇలా ప్రెస్ చేసినటువంటి ఈ రొట్టెలు చాలా పలుచగా వస్తాయి, ఇంకా కరకరలాడతాయి. సేమ్ మనకు పల్లెటూర్లలో ఏ విధంగా రొట్టెలు ప్రిపేర్ చేస్తారో అదే విధంగా వస్తాయి. రొట్టెలు అంటే జొన్న రొట్టె అంటే అది మరీ మెత్తగా ఉంటే మనము చపాతీలాగా అనిపిస్తుంది. ఈ విధంగా మనము రొట్టె మొత్తం కూడా ఇలా సాగతీసి ఇలా ఇంకొక చేతి ఫింగర్తో మనం ఇలా రౌండ్స్ షేప్ తీసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా చూసారా, మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి జొన్న రొట్టెలు. కాకపోతే కొద్దిగా మనకి ఓపిక అనేది ఉండాలి. చూసారా ఈ విధంగా ఎలా వచ్చిందో. ఇలా మధ్యలో మనము ఇంకా కొంచెము పిండి మందంగా అనిపిస్తుంటుంది. సో అప్పుడు మనము ఆ పిండిని మొత్తం కూడా తీసివేసుకోవాలి. ఇలా మధ్య ప్లేస్లో మనము ఆ కాలిని కూడా ఫుల్ఫిల్ చేయాలి. చాలా చాలా పలుచగా చాలా టేస్టీగా వస్తాయండి రొట్టెలు. మీరు ఈ విధంగా ట్రై చేసినట్లయితే అదంతా కూడా కవర్ చేసుకోవచ్చు. మధ్య భాగంలో కొంచెం మనకు పిండి అడిషనల్గా అనిపిస్తుంది, మనం ప్రెస్ చేసే టైంలోనే మనకి తెలిసిపోతుంది. చూసారా ఏ విధంగా మనము కవర్ చేయగలిగామో. పిండి అనేది మనకి అడిషనల్గా ఉంటే రొట్టె అనేది మందంగా అనిపిస్తుంది. మనకు పలుచగా కావాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా ట్రై చేసుకోవచ్చు. ఇలా చేసినటువంటి రొట్టెలు చాలా పలుచగా వచ్చి పల్లెటూరి స్టైల్లో వస్తాయి. ఇంకా ఏంటంటే అవి కరకరలాడుతూ ఉంటాయి. లేదా మందంగా కావాలి, ఎక్కువగా ఉండాలి, చపాతీ టైప్లో ఉండాలి అనుకుంటే పిండి అలాగే ఉంచేసుకోవచ్చు. ఇలా రొట్టె మొత్తం కూడా సమానంగా ఉండే విధంగా ప్రెస్ చేసుకోవాలి. పిండి మొత్తం కూడా సమానంగా పట్టేయాలి రొట్టె మీద. ఇప్పుడు మొత్తం ప్రిపేర్ అయినటువంటి ఈ రొట్టె పర్ఫెక్ట్గా సర్కిల్ లాగా రావాలి అంటే మనము దీన్ని అటు ఇటు రొటేట్ చేస్తూ, అంటే మనం దీన్ని తిప్పుతూ మనము సర్కిల్ లాగా పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా ఏ విధంగా ప్రిపేర్ అయిందో. ఇప్పుడు మనము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. రొట్టెలు చేసే ప్యాన్ ఉంటుంది కదా, అది వేడవగానే మనము ఈ క్లాత్తో సహా తీసి మనము ఆ రొట్టెను ప్యాన్ పైన ఉంచేయాలి. అలా లైట్గా ప్రెస్ చేసినట్లయితే ఆ రొట్టె పిండి మొత్తం కూడా ప్యాన్కు పట్టేస్తుంది. ఈజీగా మనకి రొట్టెలు అనేవి తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఏమాత్రం కూడా డిస్టర్బెన్స్ కాకుండా వస్తాయి రొట్టెలు. అయితే ఇప్పుడు మనము ఇది కొంచెము మనము హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి గ్యాస్ని. అలా హై ఫ్లేమ్లో ఉంచినట్లయితే రొట్టె కొద్దిగా కాలుతుంది కదా. ఈ కాగినటువంటి రొట్టెను మనము మెల్లిగా కదిలించుకోవాలి, డిస్టర్బ్ కాకుండా. ఈ పిండి విరగకుండా, అంటే ఈ రొట్టె పిండి విరగకుండా చిన్నగా మనము తిప్పివేసుకోవాలి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎంత పలుచగా వచ్చినా సరే రొట్టె ఈజీగా తిరిగిపోతుంది. ఇలా రొట్టె మొత్తం కూడా కాలే విధంగా, అంటే పర్ఫెక్ట్గా కాలే విధంగా మనము దాన్ని రోల్ చేస్తూ ఉండాలి, తిప్పి వేస్తూ ఉండాలి. టూ సైడ్స్ మనం అలా తిప్పి వేయడం వల్ల అది పర్ఫెక్ట్గా మంచిగా రొట్టె అనేది కాలుతుంది.
చూసారు కదా ఏ విధంగా రొట్టె చాలా పర్ఫెక్ట్గా కరకరలాడే జొన్న రొట్టెలు ఏ విధంగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు అని. చాలా ఈజీ ప్రాసెస్, కాకపోతే మనకి కొద్దిగా ఓపిక ఉండాలి రొట్టెను మనము క్లాత్ మీద ప్రెస్ చేసినప్పుడు. సో ఇంత టేస్టీగా ఉంటుంది రొట్టె. మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. కరకరలాడేటువంటి జొన్న రొట్టెలు చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా ఉండేటువంటి జొన్న రొట్టెలు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఎంత పర్ఫెక్ట్గా మనము ఈరోజు జొన్న రొట్టెలు టేస్టీగా ప్రిపేర్ చేసాము. దాని కాంబినేషన్లో మనము వేరుశెనగ కూర చేసాము. దీని ఎంత టేస్ట్గా ఉంటుందో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉండేటువంటి వేరుశెనగ కూర మనము ఈ విధంగా కరకరలాడే ఈ జొన్న రొట్టెను మనం ఈ వేరుశెనగ కూరలో మనము నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకొని మాకు మరింత సపోర్ట్ ఇచ్చినట్లయితే మేము ఇంకా మరిన్ని వీడియోస్ని మీకు అప్లోడ్ చేస్తాను. Thank you friends to watching my videos. Thank you for.